The most dominating alpha male నుంచి the most dominating characterisation అయిపోయింది. ఈవెన్ దో హర్షిత్కి ఎక్కువ స్పేస్ ఉన్నప్పటికీ కూడా we feel somewhere మన ఆల్ఫా మేలే కనబడుతున్నాడు రా.
అలా ఏం లేదు. ఇప్పుడు హర్షిత్ లేదు, అలా మీరు అలా అనొద్దు.
ఏ లేదు.
ఎందుకంటే హర్షిత్ లీడ్ యాక్టర్, తనే మెయిన్ లీడ్.
అవును
సో క్లియర్గా తనకు ఒక కథ క్యారెక్టర్ ఏదో ఉందో అంతవరకు ఉంది. నాది కూడా క్యారెక్టర్ చాలా బాగుంది యాక్చువల్లీ.
అవును అవును.
క్యారెక్టర్ సపరేట్ క్యారెక్టరైజేషన్ అదంతా ఉండి, సో దానిలో నా బాడీ స్టైలింగ్, నా పర్ఫార్మెన్స్ ఏదన్నా కొంచెం ఉపయోగపడితే బెటర్ అయింది. సో అదంతా మీకు కనిపించింది తప్ప నేను ఒక్కనే అలా కాదు.
నేననేది అదే, మాకు ఆల్ఫా మేలే ఎక్కువ కనపడ్డాడు. అంటే బేసిక్గా ఆల్ఫా మేల్ గురించి విన్నప్పుడు మాకు కోపం రావాలి. అదేంటో యానిమల్లో ఆల్ఫా మేలు, ఆ తర్వాత శుభంలో ఆల్ఫా మేల్ని చూసిన తర్వాత వాళ్ళ గురించి తెలుసుకున్న తర్వాత కోపం రావట్లేదు, ఎందుకో రావట్లేదు.
రావట్లేదా?
ఒక రకంగా వీళ్ళది ఒక టైప్ ఆఫ్ ప్రేమ.
ఆల్ఫా మీద కొంచెం ప్రేమ పడుతుంది అందరికి.
అదే అదే ఆల్ఫా మేల్ క్యారెక్టరైజేషన్ మీద జనాలకి ప్రేమ పుడుతుంది అనమాట. అంటే నో వన్ is hating, అది బాగా అనిపించింది నాకు.